కల్వకుంట్ల కవితకు ఘన స్వాగతం పలికిన మాజీ మంత్రి వనమా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం రిపోర్టర్ బాలాజీ వనమా రాఘవేంద్ర ఆధ్వర్యంలో సుమారు 50 కార్లలో బయలుదేరిన నియోజకవర్గ ముఖ్య నాయకులు. ఉమ్మడి ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా భద్రాచలం రాములవారి దర్శనానికి విచ్చేసిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. మాజీ ముఖ్యమంత్రి వర్యులు కొత్తగూడెం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వనమా వెంకటేశ్వరరావు సాల్వా మరియు బొకేతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ యొక్క కార్యక్రమంలో వనమా రాఘవ ఆధ్వర్యంలో కొత్తగూడెం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ ఎంపీపీలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మండల పట్టణ అధ్యక్షులు, యువజన నాయకులు మరియు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్.
మరి ఇంకా చెప్పు, చెప్పంటే నీకు నువ్వు తెలియదా?